బ్యాచిలర్స్ దొరికిందల్లా కప్పుకొని ఈ చలికాలంలో మీరు కప్పుకుంటున్నారు. నేను విన్నాను మీ బాధ అంతా. ఇలాంటివి ఏవి కప్పుకోకండి. చిన్న డివైస్ నీట్గా బ్యూటిఫుల్గా ఒక రూమ్లో మూలకు పెట్టుకోండి, లేదా టేబుల్ మీద పెట్టుకోండి. మేడం, ఈ డివైస్ ఏంటి అసలు?
రూమ్ హీటర్స్ సార్ ఇవి.
Room heaters.
Yeah!
And ఇది పెట్టుకోవడం వల్ల వెచ్చగా ఉంటుందా?
యా, ఖచ్చితంగా మీకు వెచ్చగా ఉంటుంది. రూమ్ నార్మల్ టెంపరేచర్కి మెయింటైన్ అవుతుంది ఖచ్చితంగా.
రైట్. అండ్ ఇప్పుడు మీరు ప్రైజే కదా కావాలనుకునేది మేడం, ప్రైస్ చెప్పండి.
ప్రైస్ ఇది వచ్చేసి సిక్స్ థర్టీ రూపీస్, ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్.
సింపుల్గా సెవెన్ థర్టీ అంటే అంటే కేఎఫ్సి బకెట్ ఉంటుంది, దాంట్లో చిన్న బకెట్ కొంటే ఆ రేట్ ఇది. సో కంపల్సరీ ఇది ఇంట్లో పెట్టుకోండి. రెండు కొనుక్కోండి, మళ్ళీ ఒకటి అనుకోండి ఒకరి పక్కనే పెట్టుకుంటారు, ఇది ఆ మూల ఈ మూల పెట్టుకోండి, ఫుల్ వెచ్చగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మార్చి దాకా చలికాలమే. ప్లగ్ ఉంటుంది కదా, ప్లగ్లో పెట్టేసేయండి, ఖతం. దీని ఆపరేటింగ్ సిస్టమ్ ఈజీ అనా మేడం?
యా, చాలా ఈజీ సార్. జస్ట్ దాన్ని ప్లగ్ పెట్టేసి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. అండ్ ఇది పిల్లలకి సేఫ్టీ పర్పస్ కూడా ఉంటుంది. ఇది కింద టచ్ అయితే మాత్రమే ఆన్ అవుతుంది.
ఓకే, వావ్, సూపర్.
పిల్లల కోసం సేఫ్టీ అన్నమాట.
చలి అని వణికిపోతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీరు వాళ్ళకి పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. సో ఇలాంటివి దుప్పటి రోజు ట్రావెల్ చేయలేం కదా, దుప్పటి ఆ రూమ్లో ఈ రూమ్లో తిప్పలేం కదా, ఇలా ఉందనుకో వేడిగా వెచ్చగా తగులుతూ ఉంటుంది. అండ్ ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందో మేడం చెప్తారు. మేడం ఎక్కడ దొరుకుతుంది?
ఈ ప్రోడక్ట్ మన స్టోర్లో ఓమే షాప్ స్టోర్లో దొరికిపోతుంది.
ఎక్కడుంది madam?
Oh my shop store Hyderabad nizampetలో ఉంటుంది.
రైట్. అండ్ మీకు అంత టైం లేదా, జస్ట్ సింపుల్గా హాయ్ అని పెట్టేయండి వాట్సాప్లో, స్క్రీన్ షాట్ పంపించండి, మీ ఇంటికి డెలివరీ చేస్తాము మేడం.
యా, ఆల్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాం.